తన స్వస్థలం అదోనిలోని పిఎంఎఫ్ సంస్థ అధినేత tg vishwa vishwa prasad గరివిడి లక్ష్మీ మూవీస్కి క్లాప్ కొట్టారు. తన ఐదేళ్ల సినీ జీవితంలో ఇప్పటి వరకు నలభై ఏడు చిత్రాలు నిర్మించి రికార్డు సృష్టించిన విశ్వప్రసాద్ ప్రస్తుతం తన సొంతూరు అదోనిలోని పిఎంఎఫ్ నిర్మాణ సంస్థ ద్వారా నిర్మిస్తున్న నలభై ఎనిమిదవ చిత్ర గరివిడి లక్ష్మీ సినిమాకు విశ్వప్రసాద్ కూతురు కృతి ప్రసాద్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమా ప్రారంభోత్సవ పూజ కార్యక్రమానికి అదోని ఎమ్మెల్యే పార్థసారథి, ఎమ్మెల్సీ మధుసూదన్ ముఖ్య అతిథులుగా విచ్చేసి ముహూర్తం షాట్కు క్లాప్ కొట్టారు. గరివిడి లక్ష్మి అనే జానపద గాయకురాలు ఇతివృత్తం ఆధారంగా నిర్మిస్తున్న ఈ సినిమాలో ప్రముఖ నటుడు నరేష్, రాశి, శరణ్య, ఆనంది, రాగమయూరి, కిషోర్ తదితరులు నటిస్తున్నారు. ఈ సందర్భంగా చిత్ర షూటింగ్ మొత్తం అదోనిలోని జరగడం శుభ పరిణామమని అన్నారు ఎమ్మెల్యే పార్థసారథి. షూటింగ్ అన్ని రకాలుగా సహకరిస్తామని తెలిపారు.
ఎంతో ఆవేశపూరితంగా ఉంటది, ఎంతో ప్రేమతో ఉంటది, ఎంతో అభిమానంతో ఉంటది, ఎంతో గొప్పగా ఆతిథ్యం ఇచ్చే ప్లేస్ ఆదోని. మిమ్మల్ని కాదు, విశ్వప్రసాద్ గారు నేను ప్రత్యేకంగా అడుగుతా ఉన్నాను, అయ్యా ఆదోని లాంటి ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి మా ఆదోనిని, నా ఆదోనిని, మీ ఆదోనిని, మనందరి ఆదోనిని అభివృద్ధి చెందడానికి సినిమా రంగం కూడా ఉపయోగపడుతుంది. మరిన్ని సినిమాలు తీయడానికి ఆదోనికి మీ స్నేహితులను కానీ మరికొంతమందిని ఒప్పించండి. ఆదోనిలో సకల సదుపాయాలు ఏర్పాటు చేసే బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. సినిమా వాళ్ళని తీసుకురండి.
Thank you for all the love. ఇంతసేపు ఇంత పేషెంట్గా కూర్చున్నందుకు thank you so much. You all really made our day special. And ఈ movie is very very special to me. Garividi Lakshmi, ఇలాంటి ఒక మూవీ చేయడం ప్రతి ఒక్క యాక్టర్కి ఒక డ్రీమ్. సో ఈ మూవీ కోసం ఒక సినిమా కాదు, ఎన్ని సినిమాలు వదులుకొనైనా ఫస్ట్ ఈ ఫిల్మ్ చేయాలన్న ఫైర్ నాలో ఉంది. సో.